VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్స్ శుక్రవారం ముందస్తు దీపావళి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. పండుగ వాతావరణాన్ని తలపించిన ఈ వేడుకల్లో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన విద్యార్థులకు దీపావళి పండుగ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళి జరుపుకుంటామని తెలిపారు. వేడుకల్లో భాగంగా విద్యార్థులు అందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి అలరించారు. ప్రత్యేకించి నరకాసురవధ ఘట్టాన్ని విద్యార్థులు ప్రదర్శించిన తీరు ప్రేక్షకులను, తల్లిదండ్రులను విశేషంగా ఆకట్టుకుంది. ఈ ప్రదర్శన కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాఠశాల ఆవరణలోనే ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం పట్ల ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ సంతోషం వ్యక్తం చేశారు. సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకు పరిచయం చేయటంలో ఇటువంటి వేడుకలు కీలకమన్నారు. కార్యక్రమం ముగింపులో డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సిబ్బంది అందరికీ ముందస్తు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఫస్ట్ దీపాలు పట్టుకోండి దీపాలు పట్టుకోండి తర్వాత కాకపోతే
సంక్రాంతికి కైట్స్.
ఓకే.
ఇటు ఇటు సైడ్ పెట్టు.
హ్యాపీ దివాళీ చెప్పండి. రౌండ్ బేటా, రౌండ్ రౌండ్ బేటా. మీరు అక్కడే అక్కడే అలా అట్లా అట్లా.
నమస్కారం. ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. నా పేరు హాస్య. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో ముందస్తు దీపావళి జరుపుకుంటున్నాము. భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా హిందువులు జరుపుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ దీపావళి. ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ పండుగ ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటారు. పురాణాల ప్రకారం రాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత సీతాదేవి మరియు లక్ష్మణుడితో కలిసి రాజ్యానికి తిరిగి వచ్చిన సందర్భంగా ఈ దీపావళి పండుగ జరుపుకుంటారు. మరియు నరకాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన రోజు అతని పీడ వదిలిన ఆనందంలో ప్రజలు ఈ దీపావళి పండుగను జరుపుకుంటారు. ధన్యవాదాలు.
నా పేరు బి వర్షిణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మా పాఠశాలలో ముందస్తు దీపావళి వేడుకలు జరుపుకున్నాము. భారతీయ సంస్కృతికి ప్రతిబింబంగా హిందువులు జరుపుకునే పండుగల్లో ముఖ్యమైన పండుగ దీపావళి పండుగ. దీపావళి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ అమావాస్య రోజున జరుపుకుంటారు. పురాణ కథల్లో రాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత సీతాదేవి లక్ష్మణుడు తిరిగి వచ్చిన సందర్భంగా దీపావళి పండుగ జరుపుకుంటారు. ధన్యవాదాలు.
Good afternoon, everyone. My name is M. Shravika. I am from Krishnaveni Talent School of Vemulawada. Today we are celebrating Diwali, Deepavali, decorated with flowers and uh, diyas. Diwali is the most popular Hindu festival celebrated all over the India. Diwali is celebrated in the month Kartika on Amavasya, the darkest night of the Hindu calendar, October or November. Diwali is the celebration of uh, returning of Lord Rama to Ayodhya after fourteen years of exile. Children burn firecrackers and enjoy with their friends and neighbors. We worship Goddess Lakshmi and Lord Ganesha on Diwali. On this occasion, homes, streets and offices are decorated with diyas.
People buy new clothes and utensils. Thank you for listening, and I wish you all a very happy Diwali.